హాయ్ అండి, మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ తెడ్డుతో నెక్లెస్ ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. నేను కనకాంబరం రంగు దారం పుండ తీసుకున్నాను. మనం చీర కుచ్చులకి వేసుకుంటాం ఎంబ్రాయిడింగ్ దారం. ఇది తీసుకొని ఓ 50 పోగులు అలా పోసుకోవాలి. పోసుకున్నాక దాన్ని 3 పాయలుగా చేసుకొని మనకి ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఈజీగా జడ అల్లుకోవాలి. జడ అంతే సింపుల్గా ఇలా జడ అల్లుకోవాలి. 10 సెంటీమీటర్ల వరకు అల్లుకోవాలి. మొత్తం అల్లుకున్నాక అలా వచ్చింది. వచ్చాక దానికి మనకి మనం ఎంత సరిపోయిందో చూసి దాని సైజు చూసుకొని మిగిలింది ఎగస్ట్రా కట్ చేసుకోవాలి. చివరిన దారం జడ ఊడకుండా దారంతో మెలిగి పెట్టేయాలి. ఇప్పుడు నేనైతే ఈ జడ అల్లేసాను. తర్వాత మనం పూసలు పెట్టుకుంటానికి గుర్తులు పెట్టుకోవాలి. 4 అంగుళాలు వదిలి ఒక చుక్కలు పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఒక్కో చుక్క అలా పెట్టుకోండి. కుడతానికి మనకి తేలిగ్గా ఉండిద్ది. సూదితో దారం తీసుకొని ఆ నల్ల పూసని ఇలా టాకా వేయాలి. దారానికి మనం జడ అల్లుకున్నామే దానికి టాకా వేయండి. ఊడకుండా గట్టిగా టాకా వేయాలి. అలానే మిగిలిన పూసలన్నిటికీ అలానే టాకా వేయాలి. నేనైతే 11 పూసలు తీసుకున్నాను. ఇంకా మీకు నచ్చితే ఎన్ని కావాలో అన్ని తీసుకోండి. అలానే జడ మొత్తాన్ని ఆ పూసలతో నింపేయండి. ఇలాగే మొత్తం అల్లుకోవాలి.
మొత్తం అల్లుకున్నాక గోల్డ్ దారం తీసుకొని దానికి మనకి మెడకి ఎంత సరిపోయిందో చూసుకొని ఆ ఎగస్ట్రాది దారం మరిచేసి గోల్డ్ కలర్ దారంతో ముడి వేసేయాలి. అంతే, సింపుల్గా దానికి కొక్కిం పెట్టాలి. నక్లెస్కి వాటికి తెడుతో కుక్కలు పెడుతున్నారు, అలానే పెట్టాలి. చైన్ కన్నా చైన్ అయితే మెడకి ఎలిసిపోయేది, ఈ తాడైతేనే చాలా కాలం ఉండింది. వేరేది వెంటనే మార్చుకోవచ్చు. నేను అందుకే చైన్ కన్నా అది తాడే వాడతాను. ఇలా లాస్ట్ అటు చివర ఇటు చివర రౌండ్ రింగ్ పెట్టి ఒక్కొక్కనికి బిగించాలి. అంతే, సింపుల్గా నెక్లెస్ రెడీ అయిపోయింది. కానీ అంత రెడీ అయిపోయింది, కానీ ఏదో బోసిగా ఉంది. అందుకోసం నేను గోల్డ్ రాళ్ళ చైను తీసుకొని ఆ పైన అతికిచ్చాను. గమ్ము తీసుకొని దానికి అతికియాలి. అంతే, దారంతో నెక్లెస్ రెడీ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Akshaya 143 Fashion ఛానల్ని లైక్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇలా మరిన్ని వీడియోలు పెడుతూ ఉంటా. చూస్తూనే ఉండండి నా ఛానల్ని. చూడండి.